అందరికీ నమస్కారం. UTV కి స్వాగతం. UTV మీ టీవీ, మనందరి T V. U T V universal truth vision. U T V channel ఈనాటి అంశము దేవుణ్ణి ఆరాధించాలి, మానవుని గౌరవించాలి. దేవుణ్ణి ఆరాధించాలి, మానవుని గౌరవించాలి, ప్రేమించి చేతనైన సహాయం చేయాలి. దేవుడు ఎవరు అనంటే దేవుడు పవిత్రుడు, పాపము లేనివాడు. మానవుడు పాపి. దేవుడు పవిత్రుడు, మానవుడు పాపి. కాబట్టి పవిత్రుడైనటువంటి దేవుణ్ణి మనం ఆరాధించాలి, పూజించాలి, స్తుతించాలి. పాపి అయినటువంటి మానవుణ్ణి గౌరవించాలి, ప్రేమించాలి, చేతనైన సహాయము చేయాలి. కానీ నేటి సమాజంలో అలా జరుగుతలేదు. మానవుణ్ణి పూజిస్తూ ఉన్నారు, దేవుణ్ణి గౌరవిస్తూ ఉన్నారు. ఇక ఈనాడైతే గౌరవించడం కాదు కదా, అనేక దూషణలు చేస్తూ ఉన్నారు. అది మనం పోరాటం చేయాల్సిన అవసరం లేదు. సృష్టికర్త అయిన దేవుడే తీర్పు తీర్చి తగినటువంటి శిక్షను విధిస్తాడు. కాబట్టి దేవుడు పవిత్రుడు, ఆయన్ని ఆరాధించాలి. మానవుడు పాపి, మానవుని గౌరవించి ప్రేమించాల. కాబట్టి అలాగున మరి మనము ఈ లోకములో అట్టి వ్యత్యాసాన్ని, భేదాభిప్రాయాన్ని గుర్తించి పూజ ఎవరికి చెందాలనో ఆయన్ని పూజించాలి, గౌరవం ఎవరికి చెందాలనో వారిని గౌరవించాలి. ఇప్పుడు మనము ట్రాఫిక్ రూల్స్లు చూస్తే రెడ్ సిగ్నల్ పడినప్పుడు ఆగాలి, గ్రీన్ సిగ్నల్ పడ్డప్పుడు ముందుకెళ్ళాలి. ఒకవేళ లేదు రెడ్ సిగ్నల్ పడ్డప్పుడే నేను వెళ్తాను అంటే ఆ ప్రమాదాలు జరుగుతాయి, పనిష్మెంట్లు జరుగుతూ ఉంటాయి. అలాగే దైవ రూల్ ప్రకారము దైవ రూల్ ప్రకారము దేవుణ్ణి పూజించాలి, స్తుతించాలి, ఆరాధించాలి, మానవుణ్ణి గౌరవించాలి, ప్రేమించాలి. ఇందులకు విరోధముగా ప్రవర్తిస్తున్న మానవులకు సృష్టికర్తయే తీర్పు తీర్చి మరి శిక్షను విధిస్తాడు. కాబట్టి ఈ వ్యత్యాసాలు దేవునికి మానవునికి తేడా తెలుసుకొని దేవుణ్ణి పూజించండి, ఆరాధించండి, మానవుణ్ణి గౌరవించండి, తగినటువంటి తోటి మానవుడిగా సహాయ సహకారాలు అందించండి. కాబట్టి దేవుడు ఎవరనేది మీకు అర్థమైంది, మానవుడు ఎవరనేది మీకు అర్థమైంది. కాబట్టి దేవుణ్ణి మరి ఆ రీతిగా ఆరాధించాలి. కాబట్టి ఆరాధించకపోతే, దేవుణ్ణి ఆరాధించకపోతే ఎందుకు ఆరాధించలేదు, అసలు దేవుణ్ణి ఎందుకు ఆరాధించాలని కొందరు అడుగుతూ ఉంటారు. ఆకాశం ఆయనది, భూమి ఆయనది, నీరు ఆయనది, భూమి మీద ఉన్న సమస్త సృష్టి ఆయనది.
కాబట్టి మానవులను చేసింది కూడా దేవుడే. కానీ మానవుడు దేవునికి దూరమై దేవుని ఆజ్ఞలను అతిక్రమించి, దేవుని ఆజ్ఞలను కట్టడలు మీరి దేవునికి విరోధంగా జీవిస్తున్నాడు, పాపిగా జీవిస్తున్నాడు. అందుకే మానవుడు పవిత్రుడై దేవుని సన్నిధిలో, దేవుని సహవాసములో ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి మానవులైనటువంటి మనము ఆ దేవుని గుణలక్షణాలను గుర్తించి, ఆ దేవుణ్ణి గుర్తించి దేవుని మనం ఆరాధించే వారముగా ఉండాలి. కాబట్టి ఈనాడు ఈ ప్రభుత్వ చట్టాలు మీరితే శిక్షలు ఎలా పడుతున్నాయో, దైవ ఆజ్ఞలను, దైవ చట్టాన్ని, ఆధ్యాత్మిక సత్యాలను మీరితే దేవుడు తప్పకుండా శిక్షిస్తాడు. మానవుడు కొడితే మందులు పెట్టి మానుకోవచ్చు, కానీ దేవుడు కొడితే దాన్ని మాన్పుకోలేం. అది చాలా ప్రమాదం. కాబట్టి దేవుడెవరు, మానవుడెవరు మీకు అర్థమైంది. దేవుణ్ణి ఆరాధించండి. దేవుడు పవిత్రుడు, పాపము లేనివాడు. పాపమనగా కామ, క్రోధ, లోభ, మదము, మాత్సర్యములు కలిగినటువంటి లేనిటువంటి వాడు. కామ, క్రోధ, మద, మోహ, మాత్సర్యములు లేనిటువంటి వాడు పవిత్రుడు. ఆ పవిత్రుడే దేవుడు. కామ, క్రోధ, లోభ, మదము, మాత్సర్యములు అనేటువంటి పాపపు లక్షణాలు కలిగి వాటిలో జీవిస్తున్నవాడు మానవుడు. కాబట్టి మానవుణ్ణి ప్రేమించి, గౌరవించి మంచి దారిలో పెట్టగలగాలి. అటువంటివన్నీ గౌరవించాలి, దేవుణ్ణి పూజించాలి. కాబట్టి ఈ యొక్క సత్యం, నిత్య సత్యం మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. కాబట్టి అట్టి మరి సత్యాలను గుర్తించి దేవుణ్ణి ఆరాధించే వారుగా ఉండండి. దేవుడు ఆయన సర్వ సృష్టికర్త. నువ్వు ఉంటున్న, మనం ఉంటున్న ఈ భూమి ఆయన చేసింది. మనం పీల్చుకునే గాలి ఆయన చేసింది. మనం పొందుకుంటున్న ఈ వెలుతురు, గాలి, నీరు, వేడి వెలుతురు పొందుకుంటున్న, మనం ఆస్వాదిస్తున్నటువంటి సూర్యచంద్ర నక్షత్రాలు ఆయన చేశాడు. కాబట్టి మనం ఆయనను ఆరాధించాలి, పూజించాలి, దేవుణ్ణి గౌరవించాలి, మానవుణ్ణి గౌరవించాలి, దేవుణ్ణి పూజించాలి. ఇవి చేయడం మానవ మరి సహజ లక్షణం. కాబట్టి ఆ రీతిగా చేయాల్సిందిగా మనవి చేస్తూ UTV ఛానల్ను మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఈ సత్యాలను గుర్తించి UTV ఛానల్ నిత్యం వీక్షించండి. సత్యమేవ జయతే, సర్వజనో సుఖినో భవంతు.